హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్. మీరు చూస్తుంది AMAR GREEN TECH channel. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ మరియు వ్యవసాయ ఆధారిత పరిశ్రమల యొక్క ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలలో ముఖ్యమైనది శరవేగంగా దూసుకెళ్తున్న పరిశ్రమ పౌల్ట్రీ రంగం. ఈ పౌల్ట్రీ రంగంలో ఒకటి గుడ్లు ఉత్పత్తి చేసేది. గుడ్లు ఉత్పత్తి చేసే దాంట్లో భారతదేశం ప్రపంచ దేశాల్లో మూడో స్థానంలో ఉంటే, మాంసం ఉత్పత్తి చేసేది అంటే బాయిలర్ దాంట్లో ఐదో స్థానంలో ఉంది. అంటే ఏ విధంగా శరవేగంగా దూసుకెళ్తున్న పరిశ్రమ మనకు అర్థమవుతుంది. అలాంటి ఈ పరిశ్రమ ఈ మధ్యకాలంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంది. దానికి ప్రధానమైన కారణం వైరస్. ఈ వైరస్ కారణంగా చాలా షెడ్లు సగం లిఫ్టింగ్ అయ్యి సగం లిఫ్టింగ్ కాకుండా జరుగుతూ ఉన్నాయి. కొన్ని షెడ్లు వాషౌట్ అయిపోతూ ఉన్నాయి. దీనివల్ల రైతులు చాలా నష్టాల్లో సరిచూస్తూ ఉన్నారు. అలాంటి టైంలో మనం ఏ విధంగా షెడ్డుని క్లీన్ చేసుకుంటే 15 నుంచి 20 రోజుల్లో పిల్లల్ని మనం వేసుకోవచ్చు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ నొక్కండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ షెడ్డు ఇది మా ఓన్ షెడ్డు. ఇది కోళ్ళు లిఫ్టింగ్ అయిపోయి 3 డేస్ అవుతుంది. కోడి పిల్లలు 38 డేస్ అప్పుడు వైరల్ అటాక్ అయ్యి లిఫ్టింగ్ అవ్వటం కోసం ఇంకో 2 డేస్ పట్టింది. దానివల్ల 40% వరకు మోర్టాలిటీలు వచ్చింది. నేను ఈ వీడియోలో ఏ విధంగా చేస్తే వైరస్ తగ్గిందనే దాని గురించి ఈ వీడియోలో చేశాను. ఆ విధంగానే నేను చేయటం వల్ల 15 డేస్లోనే నేను పిల్లలు వేసుకోగలిగాను. కోళ్ళు బాగా పెరిగాయి. 42 అప్పుడు నేను కోళ్ళు లిఫ్టింగ్ చేద్దాం అనుకుంటే మార్కెట్ లేకపోవటం వల్ల ఇంకొక 10 డేస్ ఎక్స్టెండ్ చేశాను. 10 డేస్ ఎక్స్టెండ్ చేసిన తర్వాత మొత్తం 52 డేస్ అయింది. 52 డేస్కి కూడా 3.5 మోర్టాలిటీ వచ్చింది. ఈ విధంగా సక్సెస్ అవ్వటం వల్ల నేను ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ చేశాను.
ఎరువు ఇలా అట్టలు అట్టలుగా కట్టిపోతూ ఉంటుంటుంది. ఈ అట్టలుగా కట్టిపోయిన ఎరువుని మనం పారతం లాగటం వల్ల ఎరువుతో పాటు మట్టి కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా మనం ఊక దున్నేది దంతె ఉంటుంది కదా, దాంతో మనం ఇట్లా పెగిలించిన తర్వాత మనం పారతం లాక్కుంటే అచ్చం మనకి ఎరువు వరకే వచ్చేస్తుంది. ఇక మనకి 2 ఇయర్స్కి ఒకసారి మనం ఎట్లయినా మట్టి పోసుకుంటాం కాబట్టి. దాని తర్వాత ఇలా ఇప్పుడు చూపిస్తున్న విధంగా 4 బర్రెలు ఉన్న గ్యాసు దాంతో మనం కాల్చుకోవాలి. ఈ చాలామంది ఏం చేస్తుంటారంటే సింగిల్ బర్నర్తోనే కాల్స్తూ ఉంటుంటారు. దానివల్ల మనకి టైం వేస్ట్ అయిపోతుంది, ప్లస్ గ్యాస్ కూడా మనం అనుకున్న దానికి డబుల్ గ్యాస్ బండి పడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కడ వరకు ఎడ్జి పెట్టుకుంటామో ఆ విధంగానే కాల్చుకుంటూ వస్తూ ఉంటుంటాము. ఒక 6000 షెడ్డుకు వచ్చేసరికి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ 16 కేజీల బండ పడుతుంది. భూమిని కాల్చేటప్పుడు ఒక 2 అంగుళాలు పైకి ఉండే విధంగా కాల్చాలి. ఎందుకంటే ఆ గ్యాస్ బర్నర్లు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఈ భూమిని అలా తాకినాయంటే ఇరిగిపోయే అవకాశాలు చాలా ఉంటాయి.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అందువల్ల మనం చాలా జాగ్రత్తగా కాల్చాలి. ఈ పక్కంట మెస్ ఉంటుంది కదా, ఈ మెస్ని ఒక 2 ఫీట్ హైట్ వరకు కూడా మెస్ హై కూడా కాల్చాలి. నేను షెడ్ క్లీన్ చేసే భాగంలో ఇది చాలా ఇంపార్టెంట్ అయింది అనమాట. ప్రతి మూలల మనం
ఇంగో తమ్ముడు తమ్ముడా.
మనం partition చేసే రేకులను కూడా రెండు వైపులా కాల్చాలి వీటిని. వీటికి కూడా కోడి పెంట అంటుకొని బాగా ఉంటుంది కాబట్టి మనం కడుక్కున్న తర్వాత కాల్చుకునాలి. కాల్చుకున్న తర్వాత అయినా కడిగినా ప్రాబ్లం లేదు మనకి.
ఇది కాల్చిన షెడ్ని కాల్చిన 24 గంటల తర్వాత మనం వాటర్ spraying చేసుకోవాలి. వాటర్ spraying అనేది పైప్తో చేసుకోవచ్చు, లేదా మనం వాటర్ స్ప్రేయర్ అంటే మనం మామిడి తోటలో మందు కొట్టేది దాంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దాంతోనే కొడుతున్నాను, మాకు ఆ స్ప్రేయర్ ఉంది కాబట్టి అవైలబుల్గా నేను దాంతోనే కొడుతున్నాను. భూమి మొత్తం పైన రేకులు కింద భూమి మొత్తం తడిచే విధంగా కొట్టాలి. ఇలా కొట్టడం వల్ల మట్టి మొత్తం అతుక్కొని ఉంటుంది. తర్వాత మనకి అలకటానికి చాలా ఈజీగా ఉంటుంది. చూశారు కదా ఎలా కొడుతున్నారో. అలా కొట్టడం అయిపోయిన తర్వాత ఇంకో ఇలా నీట్గా అలుక్కోవాలి. ఇది మట్టితోనే అలకాలి. ఈ కొంతమంది ఏం చేస్తుంటారంటే మనం పేడతో అలకాలి, పేడతో అలికితే చాలా మంచిది అని అంటుంటారు. పేడతో అలకటం వల్ల ఊక పోసినప్పుడు పురుగు చేరి లోపల నుంచి నల్ల పెంకు పురుగు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని పేడతో అనేది దయచేసి అలా ఎవరు అలకకూడదు, మట్టితోని మాత్రమే అలకాలి. మనం ఇలా అలికిన తర్వాత చూశారు కదా, ఇలా అలికిన తర్వాత మనం partition చేసుకోవాలి. చిన్నపిల్లలు దిగే వరకు partition చేసుకోవాలి. ఇప్పుడే ఎందుకు చేసుకోవాలంటే ఇక నుంచి కొట్టే ప్రతి స్ప్రేయరు ప్రతి మందు అనేది ఈ partition రేకులకు అనేది తగులుతుంది కాబట్టి ఇప్పుడే మనం partition చేసేసుకొని దీని తర్వాత మనం ఏమేమి మనం మందులు వాడతాం అనేది ఇప్పుడు నెక్స్ట్ చూస్తాం కాబట్టి అలాంటివి ఉంటాయి. దీనికి చాలామంది రౌండ్ బ్రూడింగ్ చేస్తుంటారు, కొంతమంది ఇప్పుడు ఈ విధంగా చూసే బ్రూడింగ్ చేస్తుంటారు. నాది ఒక షెడ్డు రౌండ్ బ్రూడింగ్ ఉంటుంది, ఒక షెడ్డు ఈ బ్రూడింగ్ ఉంటుంది. అది ఏదైనా కానీ మనం చేసే జాగ్రత్తను బట్టే ఉంటుంది. ఇలా బ్రూడింగ్ చేసిన తర్వాత మనం స్ప్రే చేసుకోవాలి. అది స్ప్రే అనేది దేనితో చేసుకోవాలంటే తైవాన్ పంపుతోనే. ఒక తైవాన్ పంపు వచ్చేసి 18 లీటర్ల నీళ్ళు పడుతుంది. దానికి 150 ml chloro కానీ లేదా మోనో కానీ ఏదైనా వేసుకొని మనం ప్రతి రేకులు కాడ నుంచి కింద భూమి తడిచే వరకు ఉపయోగించాలి. అది 1000 పిల్లలకు వచ్చేసరికి 18 లీటర్లు అంటే ఒక ట్యాంక్ నీళ్ళు పడుతుంది. అది మీరు 5000 షెడ్ అయితే ఎంత అనేది ఇప్పుడు లెక్కేసుకుని చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా చూశారు కదా, ఈ విధంగా కింద భూమి తడిచే విధంగా ప్రతిదీ కూడా ప్రతి అంగుళం కూడా మనకి ఆ మందుతో తడవాలి. దీనివల్ల ఈ పెంకు పురుగు అనేది నల్ల పురుగు అనేది రాకుండా చేస్తుంది. ప్లస్ ఉన్న వైరస్ అనేది కూడా చాలా వరకు పోయే అవకాశాలు ఉంటాయన్నమాట.
నెక్స్ట్ సున్నం అండ్ బ్లీచింగ్ చల్లటం. సున్నం అండ్ బ్లీచింగ్ ఏ విధంగా కలపాలంటే 1000 స్క్వేర్ ఫీట్స్కి వచ్చేసరికి 4 కేజీల సున్నము ప్లస్ 2 కేజీల బ్లీచింగ్ కలిపేసి మనం ఇలా ఎక్కడా కూడా మనకి మట్టి అనేది లేకుండా పూర్తిగా తెల్లగా చల్లుకుంటూ ఉండాలి. ఈ బ్లీచింగ్ అనేది మనకి తెలుసు కదా, బ్లీచింగ్ అనేది ఏ విధంగా మనకు యూజ్ అవుతుంది అనేది. బ్యాక్టీరియా కానీ ఫంగస్లు కానీ ఏది కూడా కింద నుంచి మన ఎరువు, మనం ఊక కొత్త ఊక తోలుతాం కదా, ఊకలో ఉండే పురుగు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. మనం వాడే పద్ధతిని బట్టి మనం ఆ విధంగా చేయటం వల్ల చూశారు కదా, ఈ విధంగా ఉండాలి. షెడ్డు మొత్తం కూడా ఈ విధంగా తెల్లగా పరిచినట్టు ఉంటేనే మనకి బ్లీచింగు సున్నం కలిపి చల్లినట్టు అని అర్థం. ఈ విధంగా చల్లుకున్న తర్వాత ఊక తోలుకోవాలి. ఊక వచ్చేసరికి మనకి 1000 స్క్వేర్ ఫీట్స్ అంటే 1000 అడుగులకి వచ్చేసరికి ఒక 200 కేజీలు పడుతుంది. అంటే మనం 5000 షెడ్ లెక్కేసుకుంటే 5000 షెడ్కి వచ్చేసరికి ఒక టన్ను ఊక పడుతుంది. అయితే టన్ను ఊక కూడా ఒకేసారి చల్లుకోకూడదు. ఒక్క 200 కేజీల ఊక వరకు మాత్రం పక్కన పెట్టుకొని మిగతా ఒక 800 కేజీల ఊక చల్లుకోవాలి. అది ఎందుకనంటే కోడిపిల్ల 12వ రోజు తర్వాత మనం ఆ మిగిలిన 200 కేజీలు అని చెప్పేశారా, అది చల్లటం వల్ల ఫ్రెష్గా ఉండి గ్రోత్ అనేది ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మనం కొంచెం ఊక అనేది మనం 12వ రోజు తర్వాత చల్లటం కోడికి కూడా చాలా మంచిది. ఒక 2 అంగుళాల మందం వస్తుంది అన్నమాట ఊక అనేది. ఇట్లా ఈ మిషన్ వచ్చేసి Langray comfort thermal fogger machine అంటారు. ఇది మన ఊర్లో దోమల మందులు కొట్టేది కూడా ఈ మిషన్తోనే. ఈ మిషన్తో VBF అనేది బయట దొరుకుతుంది మనకి. అది 200 ml 1000 square ఫీట్స్కి మనం ఉపయోగించాలి. ఈ మెడిసిన్ కొట్టడం వల్ల మనకి మనం పొగలాగే వస్తుంది, చూస్తున్నారు కదా, పొగలాగా వస్తుంది. పొగలాగా రావటం వల్ల ఎక్కడ ఏ మూల వైరస్ ఉన్నా కానీ అది చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
మనం షెడ్డుని ఏ విధంగా క్లీన్ చేసుకున్నామో అలాగే చిట్టి డ్రింక్లర్లు, టర్బో ఫీడర్లు, వాటి స్టాండ్లు, మళ్ళీ పెద్ద ఫీడర్లు, పెద్ద డ్రింక్లర్లను కూడా మనం యాసిడ్తో ఫస్ట్ ఫస్ట్ కడుక్కొని దాని తర్వాత కడుక్కున్న 10 నిమిషాల తర్వాత మళ్ళీ బ్లీచింగ్ వాటర్లో ముంచి వీటిని ఆరబెట్టాలి. ఆరబెట్టడం వల్ల దీంట్లో ఉన్న బ్యాక్టీరియా, వైరస్ ఇవి అన్నీ చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యాసిడ్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. లాస్ట్ అండ్ ఫైనల్, పొగ పెట్టుకోవటం.
నాకు
దీనికి కావాల్సింది మట్టి కుండలు మనకు కావాల్సి వస్తుంది. అంటే గది ఇడిచి గది మట్టి కుండ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫార్మలిన్ 1 లీటర్ దాంట్లో పోసి ఒక అర కేజీ బ్లీచింగు దాంట్లో పోయాలి. పోసినప్పుడు ఫార్మాలిన్ బ్లీచింగ్ కలిసినప్పుడు వాటికి రెండింటికి మండే గుణం ఎక్కువ ఉంటుంది.
పోసే. ఏం కాదు, నువ్వు అంత కంగారు పడాల్సిన అవసరం లేదు, నిదానంగా వస్తుంది.
ఆ మండే గుణం వల్ల మనకి పొగ వచ్చేసిద్ది.
దా వచ్చే వచ్చే
ఇందాక మనం ఆ ఫాగర్ మిషన్తో ఏ విధంగా అయితే పొగ వస్తుందో దీనికి దానికన్నా 10 రెట్లు ఎక్కువ వస్తుంది అన్నమాట ఇది.
అవుతుంది. అదిగో చూడు, అటు చూడు, దానికి పోసే అమ్మా, దానికి పోసే. ఇటురా, ఇగో
ఈ పొగ వల్ల ఎక్కడికైనా ఇప్పటి వరకు చేసిన వాటిల్లో ఎక్కడైనా వైరస్ మిగిలిపోయింది అంటే ఇది మొత్తం చంపేసిద్ది పూర్తిగా.
అదిగో పొగలు చూడు ఎట్లా వస్తున్నాయి. బయటికి వెళ్ళిపో, వెళ్ళిపోమ్మా.
ఈ పొగ పెట్టిన తర్వాత మనం షెడ్డులోకి 6 గంటల వరకు షెడ్లోకి వెళ్ళకూడదు.
ఇది కూడా పక్కన పెట్టు.
వెళ్తే బాగా ఘాటైన స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ వల్ల జలుబు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం వెళ్ళకూడదు. చూస్తున్నారు కదా పొగ ఏ విధంగా వస్తుందో, అసలు లోపల కుండల్లో మరుగుతూ ఉన్నది. అలా మండే గుణం ఉండటం వల్లే ఈ వైరస్ అనేది చనిపోయే అవకాశాలు బాగా ఉంటాయి. ఈ పొగ పెట్టుకోవడం అయిపోయిన 24 గంటల తర్వాత మనం పిల్లలు దించుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు మనకి. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియో పిల్లల్లో ఏ విధంగా దించుకోవాలి, వాటికి ఎంత మోతాదులో షుగర్ వాటర్ ఇవ్వాలి, ఏ విధంగా ఫీడ్ వేసుకోవాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం.
వస్తుంది వస్తుంది
అదేవిధంగా బ్రూడింగ్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఎంత టెంపరేచరు పిల్లలకి మెయింటైన్ చేసుకోవాలి, ఎందుకంటే చలికాలం కాబట్టి మనం దాని గురించి తెలుసుకుందాము. వ్యాక్సినేషన్ ఏ విధంగా వేసుకోవాలి అనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.
ఇటు ఆగాగు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ నొక్కండి.